అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష్య శాస్త్రంలో 27 నక్షత్రాలకు ప్రత్యేక దేవతలు, అధిదేవతలు ఉన్నట్లుగానే వాటికి సంబంధించిన వృక్షాలు, చెట్లు కూడా ఉన్నాయి. జన్మ నక్షత్రాన్ని అనుసరించి మనం పెంచాల్సిన వృక్షాలు మరియు వాటి వల్ల మనకు కలిగే ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం వారు వేప చెట్టును పెంచడం, పూజించడం వలన జననేంద్రియాలు మరియు చర్మ సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ చెట్టుని పెంచి పూజించడం ద్వారా సంతాన అభివృద్ధి కలుగుతుంది. అలాగే అన్ని విషయాలలోనూ సూటిగా వ్యవహరించడం, సమయాన్ని వృధా చేయకుండా అన్ని పనులను సమర్థవంతంగా నిర్వహించడం కొరకు చక్కగా ఉపయోగపడుతుంది. ఇక రెండవ నక్షత్రం భరణి నక్షత్రం. భరణి నక్షత్రం వారు ఉసిరి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత పైత్యము, ఫైల్స్ వంటి బాధల నుంచి ఉపశమనం పొందగలరు. ఈ చెట్టు నుంచి వచ్చే గాలి పీల్చడం ద్వారా అనేక రకాల వ్యాధులు నయమవుతాయి. ఉసిరి చెట్టును పెంచడం వలన ఈ చెట్టు నుంచి వచ్చే గాలి ప్రతిరోజు పీల్చడం వలన అనేక రకాల వ్యాధులతో పాటు అనేక రకాల ఉదర సంబంధిత సమస్యలు తీరుతాయి. అలాగే వీరికి క్రియేటివిటీ ఎక్కువగా కలిగి ఉన్నత వృత్తులను ఎంచుకుని చక్కగా రాణించడానికి ఉపకరిస్తుంది. ఇక కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రం వారు అత్తి లేక మేడి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా గుండె సంబంధిత సమస్యల నుండి రక్షించబడతారు. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. చక్కటి వాక్చాతుర్యం, ఏ పనైనా చేయాలని సంకల్పిస్తే ఎటువంటి విమర్శలనైనా తట్టుకుని నిలబడే శక్తి కలుగుతాయి. ఇక రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రం వారు నేరేడు చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా చక్కెర వ్యాధి మరియు నేత్ర సంబంధిత సమస్యల నుండి బయటపడగలరు. అలాగే మంచి ఆకర్షణీయమైన రూపం, సత్ప్రవర్తన ఎక్కువగా కలుగుతాయి. వ్యవసాయం వాటికి సంబంధించిన వృత్తులలో చక్కగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. ఇక మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రం వారు మారేడు లేదా చండ్ర చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక, థైరాయిడ్ మరియు అజీర్తి సమస్యల నుండి బయటపడతారు. ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వలన ఆర్థికపరమైన చిక్కుల నుండి బయటపడగలరు. ఇక తదుపరి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం వారు చింత చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా గొంతుకు సంబంధించిన రోగాలు అలాగే మూత్ర సంబంధిత రోగాల నుండి బయటపడతారు.
అంతేకాకుండా విష కీటకాలు, విష జంతువుల బాధ కూడా వీరికి కలగదు. వీరి మనస్తత్వాన్ని అనుకూలమైన దిశగా మార్చుకుని విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. ఇక తదుపరి నక్షత్రం పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రం వారు వెదురు లేదా గన్నేరు చెట్టును పెంచడం ద్వారా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, క్షయ, ఉబ్బసం, శ్వాసకోశ బాధల నుండి మరియు రొమ్ము క్యాన్సర్ వంటి వ్యాధుల నుండి ఉపశమనం పొందుతారు. బాలింతలు దీనిని పెంచడం వలన ముఖ్యంగా పాలకి లోటు ఉండదని చెప్పవచ్చు. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా చక్కటి చాకచక్యంతో మెలిగి బయటపడడానికి ఉపయోగపడుతుంది. ఇక పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం వారు రావి లేదా పిప్పిలి చెట్టును పెంచడం ద్వారా, పూజించడం ద్వారా నరాల సంబంధిత బాధల నుండి విముక్తి పొందుతారు. అలాగే శత్రువుల బారి నుండి రక్షణ కలుగుతుంది. రోగ రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. స్త్రీలు సంతానవతులవుతారు. ఇక తదుపరి నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రం వారు సంపంగి లేదా చంపక వృక్షాన్ని పెంచడం, పూజించడం వల్ల శ్వేతకుష్టు మరియు చర్మ సంబంధిత వ్యాధుల నుండి రక్షణ పొందగలరు. అలాగే ముందు చూపుతో వ్యవహరించి జీవితంలో ముందుకు సాగడానికి ఎంతటి విషమ పరిస్థితుల్లోనైనా తట్టుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇక తదుపరి నక్షత్రం మఖ నక్షత్రం. మఖ నక్షత్రం వారు మర్రి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా ఎముకల సంబంధిత మరియు అనుకోని వ్యాధుల నుండి రక్షించబడతారు. అలాగే భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండడానికి, తల్లిదండ్రులకు సంతానానికి కూడా మేలు జరుగుతుంది. జీవితంలో వీరు తలపెట్టే ముఖ్యమైన కార్యాలలో ఆటంకాలు కలగకుండా ఉంటాయి. ఇక తరువాతి నక్షత్రం పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రం వారు మోదుగ చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా సంతానలేమి సమస్యల నుండి బయటపడతారు. అలాగే మంచి సౌందర్యం కూడా చేకూరుతుందని చెప్పవచ్చు. ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపడానికి ఎటువంటి వ్యవహారాల్లోనైనా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఇక తదుపరి నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రం వారు జువ్వి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా హృదయ సంబంధిత వ్యాధుల నుండి బయటపడతారు. ఇతరులకు సహాయ సహకారాలని వారి చేతనైనంత వరకు అందించడానికి, మంచి ప్రవర్తనతో చుట్టూ స్నేహితులను పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక హస్త నక్షత్రం.
హస్త నక్షత్రం వారు సన్నజాజి, కుంకుడు చెట్లను పెంచడం వలన ఉదర సంబంధిత బాధల నుండి ఉపశమనం పొందుతారు. పరిస్థితులను తట్టుకుని అన్నిటికీ ఎదురీది విజయం సాధించడానికి, దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది. ఇక మరొక నక్షత్రం చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రం వారు మారేడు లేదా తాళ్ళ చెట్టును పెంచడం, పూజించడం ద్వారా ప్రేగులలో అల్సర్ మరియు జననాంగ సమస్యల నుండి బయటపడగలరు. ఎవరిని నొప్పించకుండా వారి తెలివితేటలతో ఇతరులను చిత్తు చేయగలిగిన నైపుణ్యం కలగడానికి ఉపయోగపడుతుంది. ఇక స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం వారు మద్ది చెట్టును పెంచడం, పూజించడం ద్వారా స్త్రీలైతే గర్భసంచి సమస్యల నుండి బయటపడగలరు. అలాగే ఉదర సంబంధిత సమస్యలు దరిచేరవు. అన్ని రకాలైన విద్యలలోనూ రాణిస్తారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉండి భావోద్వేగాలు అధికంగా ఉన్నా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఇక తదుపరి నక్షత్రం విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం వారు వెలగ లేదా మొగలి చెట్లను పెంచడం ద్వారా జీర్ణ సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకుని నిలబడడానికి, ముందు చూపుతో అన్ని విషయాలను గ్రహించి ముందుకు సాగడానికి, వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం వారు పొగడ చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా కాలేయ సంబంధిత సమస్యల నుండి బయటపడగలరు. 10 మందిలో ఒకరిగా గుర్తింపు తెచ్చుకోవడానికి, విద్యలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగడానికి, ఆలోచన శక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. ఇక తదుపరి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం వారు మారేడు చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా కాళ్ళు, చేతుల సమస్యలు, వాతపు నొప్పుల నుండి ఉపశమనం పొందుతారు. చిన్నతనం నుండే బరువు బాధ్యతలు సమర్థవంతంగా మొయ్యడానికి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి ఉపయోగపడుతుంది. ఇక తదుపరి నక్షత్రం మూలా నక్షత్రం. మూలా నక్షత్రం వారు వేప చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా పళ్ళకి సంబంధించిన మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. అలాగే జుట్టు రాలడం కూడా నియంత్రణలో ఉంటుంది. శాస్త్ర ప్రావీణ్యం, అలాగే మంచి వ్యక్తిత్వము, ఔన్నత్యం కలగడానికి, సంతానం వలన జీవితంలో ఆనందాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రం వారు నిమ్మ లేదా అశోక చెట్టును పెంచడం, పూజించడం ద్వారా కీళ్ళు, సెగగడ్డలు, వాతపు నొప్పులు మరియు జననేంద్రియ సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. దాపరికం లేకుండా వ్యవహరించడానికి, పరోపకార బుద్ధి, వినయ విధేయతలు కలగడానికి ఉపయోగపడుతుంది.
ఇక తరువాతి నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రం వారు పనస చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా చర్మ సంబంధిత వ్యాధులు దరిచేరవు. అలాగే ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు తలెత్తవు. భూములకి సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సంతానపరమైన సమస్యలు ఉన్నవారికి అవి తొలగి వారు మంచి అభివృద్ధిలోకి రావడానికి ఉపయోగపడుతుంది. ఇక శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారు వేప చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా మానసిక సమస్యలు దూరమవుతాయి. అలాగే ధనపరమైన సమస్యలు తొలగుతాయి. న్యాయం, ధర్మం పాటించడానికి, కార్యజయం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది. ఇక ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా మెదడుకి సంబంధించిన సమస్యలు రావు. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం, ధైర్యం కలగడానికి, కుటుంబ సభ్యుల యొక్క అండదండలు కొరకు, సంతాన అభివృద్ధి కొరకు ఉపయోగపడుతుంది. ఇక శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వారు కడిమి చెట్టు లేదా అరటి చెట్టును పెంచడం ద్వారా శరీర పెరుగుదలకు సంబంధించిన సమస్యలు, మోకాళ్ళ సమస్యల నుండి బయటపడతారు. మంచి శరీర సౌష్ఠవం, చక్కటి ఉద్యోగం కొరకు జీవితంలో చక్కగా స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. ఇక పూర్వభాద్ర నక్షత్రం. పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టుని పెంచడం ద్వారా కండరాలు, పిక్కలకి సంబంధించిన సమస్యలు రావు. వృత్తి ఉద్యోగాలలో మంచి స్థితిని పొందడానికి, కళలు, సాంస్కృతిక రంగాలలో విశేషమైన పేరును తెచ్చుకోవడానికి, విదేశాలలో తిరిగే అవకాశం కొరకు, ఆర్థిక స్థిరత్వం కొరకు, రాజకీయాలలో రాణించడానికి ఉపయోగపడుతుంది. ఇక ఉత్తర భాద్ర నక్షత్రం. ఉత్తర భాద్ర నక్షత్రం వారు వేప చెట్టుని పెంచడం ద్వారా శ్వాసకోశ బాధలు, కాలేయ సంబంధిత బాధల నుండి రక్షణ లభిస్తుంది. అలాగే విదేశాలలో ఉన్నత విద్యలను అభ్యసించడానికి, ఉన్నత పదవులు, సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టల కొరకు, వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉండడం కోసం ఉపయోగపడుతుంది. ఇక రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం వారు విప్ప చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా థైరాయిడ్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. మంచి విజ్ఞానం, వినూత్నమైన వ్యాపారాలలో నైపుణ్యం కొరకు, కీలక పదవులు, సంతాన ప్రేమ, గౌరవం, ఆప్యాయతలు వృద్ధి చెందడానికి, జీవితంలో అందరి సహాయ సహకారాలు లభించడానికి ఉపయోగపడుతుంది.
చూశారు కదండి, ఈ వీడియోలో మనం ఏ నక్షత్రం వారు ఏ చెట్టును పెంచాలి అనే విషయాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.